మహిళలు అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో ప్రైవేట్ ఆసుపత్రిని ప్రారంభం చేసి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఇప్పటి వరకు ఏజెన్సీలోని ప్రజలు ఆర్ఎంపీలు మాత్రమే సేవలు అందించే వారిని, కానీ గిరిజన బిడ్డ వైద్య వృత్తిని పూర్తి చేసి ఇదే ప్రాంతంలో ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో ఆసుపత్రి ఏర్పాటు చేయడం గొప్ప విషయమని పేర్కొన్నారు. ఏజెన్సీ మారుమూల ప్రాంతంలో ఆసుపత్రి ప్రారంభించడం అభినందనీయమని కొనియాడారు. కొత్తగూడ మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
లక్ష్యంతో ఫ్రీగా ఫస్ట్ ఉచిత బస్సును కూడా మహిళలకే ఇచ్చినాం. బస్సులో ప్రయాణమే కాదు, బస్సులో బస్సు మీద అధికారం కూడా మహిళలకే ఇచ్చినాం, ఓనర్షిప్ కూడా. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు మహిళలందరూ కూడా అభివృద్ధి చెందితే ఆ సమాజం అభివృద్ధి చెందినట్టుగా భావించడం జరుగుతుంది. వాళ్ళకు వడ్డీ లేని రుణాలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పావుల వడ్డీ అని చెప్పి మూడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వకుండా ఎగ్గొట్టిపోయారు. అదేవిధంగా వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు అభయాస్తం అనే ప్రోగ్రాం పెట్టి మహిళలతో ఐదు వందలు ఐదు వందలు జమ చేయిస్తే ఆ డబ్బులు కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వాడుకున్నారు ఆ రోజు. ఈ రోజు మహిళలకు అన్ని రకాలుగా సేవ్ చేయడం కోసము ఇవాళ ఉచిత బస్సు కానీ, గ్యాస్ కనెక్షన్లు కానీ, వడ్డీ లేని రుణాలు కానీ ఇవన్నీ కూడా మహిళలను అభివృద్ధి చెందించాలని చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా దేశంలో నాలుగు మండలాలు ఆస్పిరేషనల్ డిస్టిక్లో మరి ముందంజలోకి వస్తే అందులో మనం మహబూబాబాద్ జిల్లా నుంచి గంగారం మండలం కూడా మరి అత్యున్నతమైనటువంటి మండలంగా పిఎం గారి శాఖ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా గుర్తించినందుకు నాకు చాలా సంతోషం. ఈ దేశవ్యాప్తంగా మంచి అంటే అత్యున్నత పరి ప్రమాణాలు కలిగినటువంటి మండలాలుగా గుర్తించిన దాంట్లో మొదటి స్థానంలో గంగారము, మరి కొత్తగూడెము, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో మరి నార్నే గాదెగూడ మండలము. ఈ రకంగా నాకు చాలా సంతోషం. ఇక్కడ నా సొంత మండలాలు రెండు, నేను ఇన్ఛార్జిగా ఉన్న మండలం ఒకటి సెలెక్ట్ కావడం అనేది. అదే కాకుండా నిన్న వచ్చినటువంటి రిజల్ట్లో కూడా నిన్న వచ్చినటువంటి రిజల్ట్లో కూడా మరి ఇంటర్ సెకండ్ ఇయర్లో ములుగు జిల్లా టాపు, అదే విధంగా సెకండ్ ప్లేస్ ఏమో ఆసిఫాబాద్ జిల్లా వచ్చింది, నేను ఇన్ఛార్జిగా ఉన్న జిల్లా. అదే విధంగా మహబూబాబాద్ జిల్లా కూడా మరి ఇంటర్ సెకండ్ ఫస్ట్ ఇయర్లో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు చూపి మరి మారుమూల ప్రాంతాల పిల్లలు చదువులో కూడా ఎంత మంచి ప్రతిభ చూపిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చదువుకున్న
Third state third rank Konapuram.
అదేవిధంగా స్టేట్లో థర్డ్ ర్యాంకు మన కోనాపురం నుంచి మన అమ్మాయి వచ్చింది, మన ప్రాంత అమ్మాయి, కొత్తగూడెం మండలం మరి కోనాపురం నుంచి స్టేట్ థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది. విద్యా అభివృద్ధికి, పిల్లల అత్యున్నత విద్యా ప్రమాణాలు పెంపొందించడం కోసం పనిచేసినటువంటి జిల్లా కలెక్టర్లకు, మరి అదే విధంగా విద్యాశాఖ అధికారులకు, లెక్చరర్స్కు, ప్రిన్సిపాల్స్కు, స్టాఫ్ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. విద్యార్థులకు అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలను తెలియజేస్తూ పట్టుదలగా చదవండి. సాధారణమైనటువంటి పౌరులను చంపేసినటువంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడడం అనేది ఏ సిద్ధాంతం, ఏ దేవుడు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. కాబట్టి ఈరోజు సిద్ధాంతాలు, విధి విధానాలు ఒక పౌర సమాజం పట్ల కనీసం ఒక మానవత్వం లేనటువంటి వాళ్ళు ఏ ఏ డిమాండ్లకు కూడా వాళ్ళు సరైనటువంటి వ్యక్తులు కాదు. తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు మరి సానుభూతి తెలియజేస్తూ చనిపోయినటువంటి ఆ సోదరి సోదరిమణులకు వారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా.